Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడత నిధులు అనేది కూడా విడుదల చేయబోతుంది. ఈ పథకానికి సంబంధించి అర్హుల లిస్ట్ అనేది కూడా విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ లిస్టులో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని ఇక తేదీ అనేది కూడా ప్రకటిస్తూ ప్రతి రైతు కూడా వెంటనే లిస్ట్లో మీ పేరు ఉందో లేదో కూడా చెక్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. రైతులందరి ఖాతాలలో ఈ నెల 15వ తారీఖున నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు 2000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో డబ్బులు కూడా జమ చేయబోతుంది. ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితాను కూడా ఇప్పటికే విడుదల చేసింది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్, అదేవిధంగా పీఎం కిసాన్ పోర్టల్ నమోదు చేసుకున్నటువంటి అప్లై ఐడి కానీ లేదా ఆధార్ నెంబర్తో కానీ మీరు మీ యొక్క స్టేటస్ అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ అనేది కూడా రావడం జరుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే మీ యొక్క స్టేటస్ అనేది కూడా అక్కడ కనిపిస్తుంది. అర్హుల జాబితాలో మీ పేరు అనేది కూడా ఉన్నట్లయితే మీకు 2000 రూపాయలు నేరుగా మీ యొక్క ఖాతాలలో ఈ నెల 15వ తారీఖున జమ అవడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా మీ యొక్క స్టేటస్ అనేది కూడా ఇనెలిజిబుల్గా ఉంటే, అంటే అర్హత లేదు అని, లేదా ఈకేవైసీ కంప్లీట్ కాలేదని అయితే అక్కడ చూపిస్తుంది. ఒకవేళ ఈకేవైసీ కంప్లీట్ కానట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా ఈ 2-3 రోజుల్లో కంప్లీట్ చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో నేరుగా పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ చేస్తారు. కాబట్టి దయచేసి నిర్లక్ష్యం చేయకుండా ఈ 15వ తారీఖు లోపు, అంటే ఈ నెల 15వ తారీఖు లోపల ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే మీకు డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇక లిస్ట్లో మీ పేరు ఉందో లేదో కూడా మొదటగా అయితే చెక్ చేసుకోండి. ఎవరైతే రైతులు చెక్ చేసుకుని బ్యాంకు ఖాతాలు సమస్యలు ఏమన్నా ఉన్నా లేదా ఈకేవైసీ ఏమైనా పెండింగ్ ఉన్నా వెంటనే కూడా సరిచూసుకోండి. డబ్బులు అనేది కూడా 20వ విడతకి సంబంధించి ఈ నెలలోనే 15వ తారీఖు నుండి నేరుగా వారం రోజుల పాటు ఈ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం డబ్బులు అనేది కూడా విడుదల చేస్తుంది. అందుకోసమే పదే పదే మన ఛానల్ ద్వారా ప్రతి రైతుకు కూడా తెలియజేస్తున్నాను. వెంటనే కూడా డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను కాబట్టి ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి పూర్తి వివరాలు అనేది కూడా అందులో ఉన్నాయా లేదా, లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని 1కి 10 సార్లు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కసారి అర్హత లేదు అని వస్తే మరలా ఈ పథకానికి సంబంధించి ఆ విడత డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ కావు. కాబట్టి ఈ 2-3 రోజుల్లోనే సరిచూసుకోండి. మీ పేరు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. నిర్లక్ష్యం చేయకండి. వెంటనే కూడా ఈకేవైసీ అప్డేట్ అనేది కూడా చేయించుకున్నట్లయితే ఈకేవైసీ అప్డేట్ అనేది కూడా చేసుకోండి. ఆఫ్లైన్లో చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.